అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. మరి పూర్తి సంపూర్ణ ఆరోగ్యంతో మరి మంచిగా అయ్యి మళ్ళీ మీ ముందుకు వచ్చాడు మీ గట్టుగిరి. మన ఆశ్రమం నూతన భవనం ఎక్కడ వరకు వచ్చింది ఏంటి అని చాలామంది మరి కామెంట్ చేస్తూ ఉన్నారు.
మా మొరలే ఆలకించినవో, గట్టుగిరి దరికి చేర్చినవో.
అలాగే మీ ఆరోగ్యం ఎలా ఉందని నన్ను అడగడంతో ఈ యొక్క వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో నేనైతే పూర్తి ఆరోగ్యంతో మంచిగా అయ్యి మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సో మన ఆశ్రమం గురించి చెప్పుకుంటే ఇది మెయిన్ గేట్ ఇది.
Matrudevobhava భువిలో వెలసిన కైలాసం, అనాథలైనా భాగ్యులైనా హక్కున చేర్చుకునే దైవం Matrudevobhava Anadha Ashramam, అన్నపూర్ణ కొలువైన క్షేత్రం.
సో ఈ యొక్క మెయిన్ గేట్ నుంచి మనం లోపలికి మిమ్మల్ని చూపిస్తున్నాను. మనం ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొని మొత్తం మీద మనం కాంపౌండ్ వాల్ అయితే పూర్తి చేసుకున్నాం.
రుణపడమా ఈ జన్మంతా,
అది కూడా మీ అందరి ఆశీర్వాదం వల్ల, మీ అందరి ప్రేమ వల్ల ఈరోజు మనం ఇక్కడ చూడొచ్చు.
అమ్మలాంటి ఆశ్రమమే Matrudevobhava.
ఇక్కడ నుంచి చుట్టూ కూడా మనం దాదాపు ఒక పన్నెండు నుంచి పద్నాలుగు ఫీట్ల హైట్ వరకు కాంపౌండ్ వాల్ పూర్తి చేసుకొని మరి ప్లాస్టరింగ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. మరి ప్లాస్టరింగ్ ఒకటైతే ఈ యొక్క కాంపౌండ్ వాల్ అంతా కూడా మనకు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి సో మనసున్నటువంటి దాతలు, మనసున్నటువంటి మహారాజులు ఎంతోమంది సేవ చేయాలనుకొని మరి చాలామంది ముందుకొస్తారు. అలాంటి వాళ్ళకి చిన్న విన్నపం చేసుకుంటున్నాను, మీరు సేవ చేసుకునే అదృష్టం మరి మీ అందరికీ కూడా ఉంటుంది. కానీ ఎక్కడ చేయాలి ఏంటనేది చాలామంది మరి ఆలోచిస్తుంటారు.
బుక్కెడంత భూవే పరమాన్నం, భూవే దొరకక బ్రతుకులు చిత్రం.
కాబట్టి మనకు కావాల్సినటువంటి యొక్క మరి కనిపిస్తున్నటువంటి గోడకి సన్న ఇసుక, సిమెంట్ అవసరం ఉంది.
దానము చేసే గుణమే ఉన్న మహనీయులకు వేదిక అన్న, ఇలలో వెలసిన కైలాసం Matrudevobhava Anadha Ashramam.
కాబట్టి మనసున్న మహారాజులు మరి ముందుకొచ్చి మన ఆశ్రమం కన్స్ట్రక్షన్ ఏదైతే జరుగుతూ ఉందో దానికి పూర్తి కావాలంటే మరి ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మిగిలి ఉంది.
దాతలందరినీ ఆహ్వానించి అనాథలకు అండైన మందిరం గట్టుగిరి సేవలు కమనీయం.
కాబట్టి దయచేసి మరి సిమెంట్ కోసం, సన్న ఇసుక కోసం మీ వంతు సహాయ సహకారాలు అందించి మరి మనం అనుకున్నటువంటి ఈ యొక్క కాంపౌండ్ వాల్ పూర్తి అయిపోతే ఇంకా మనకు మిగిలి ఉన్నది బిల్డింగ్.
దాతలెందరో అనాథలాదుకునే క్షేత్రం
ఆ యొక్క బిల్డింగ్ కూడా మనం ఇదే ప్లేస్లో మనకు బిల్డింగ్ రాబోతూ ఉంది.
గట్టుగిరి సేవలు ఘన విజయం.
సో మనం నిలబడ్డ ప్లేస్లో మరి టెంపుల్ వస్తూ ఉంది.
అభాగ్యులెందరినో మనిషిగా మార్చెను ఈ క్షేత్రం.
ముందుగా అయితే మీకు బిల్డింగ్ ఎక్కడ వస్తుంది ఏంటనేది మీకు చూపిస్తాను.
గట్టుగిరి సేవలు అతి మధురం.
సో మనకు అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ గోడ నుంచి ఇక్కడ వరకు బిల్డింగ్ ఉంటుంది. ప్లస్ ఇక్కడ నుంచి మనకు ఆ బైక్ ఉంది కదా, ఆ బైక్ వరకు మనకు బిల్డింగ్ సైజు అంటే one ten by eighty, one ten eighty ఇలా మనకు బిల్డింగ్ సైజు ఉంటుంది.
ఆ శివుడి రూపమున నడయాడే ఇలదైవం.
చాలా మంచి స్పేస్. ఎనిమిది వందల గజాలలో మనం బిల్డింగు కన్స్ట్రక్షన్ చేసుకుంటూ మినిమం ఒక ఐదు ఫ్లోర్లు అనుకుంటున్నాము. ఒక్క ఫ్లోర్కి రెండు వందల మందిని మనం పెట్టినా కూడా దాదాపు ఒక వెయ్యి మందికి మనం ఈ బిల్డింగ్లో షెల్టర్ ఇవ్వచ్చు. సో మీ అందరి ప్రేమ ఆప్యాయత ఉంటే ఈ బిల్డింగ్ కూడా మనం ఇప్పుడు ఈ రకంగా చూస్తున్నాం. త్వరలో మీ అందరి ప్రేమ ఆప్యాయత వల్ల ఈ వీడియో దానం చేసే మరి గుణగణులు చాలామంది ఉన్నారు. వాళ్ళ వరకు ఈ వీడియో షేర్ చేస్తే కనుక మరి చాలామంది సహాయం చేసే వాళ్ళు ఉన్నారు. సో మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఈ యొక్క బిల్డింగ్కి కూడా ముందు ముందు రాబోయే రోజుల్లో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క వీడియోని ఇంతటితో సమాప్తం చేస్తున్నాము. Thank you.